ప్రతి మహిళ తన కాళ్లపై తాను నిలబడేలా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి మహిళల అభివృద్ధికి తోడ్పడింది టీడీపీ ప్రభుత్వం అని, ఇప్పుడు మేనిఫెస్టోలో మహాశక్తి పథకాల ద్వారా మహిళలకు మరింత తోడ్పాటు అందించాలన్న మన టీడీపీ గెలుపు కోసం మనందరం కలిసికట్టుగా పనిచేయాలని, అలాగే ఒంగోలు ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ గెలిపించుకుందామంటూ దామచర్ల నాగసత్యలత అన్నారు. నారీ కోసం నాగసత్యలతమ్మ కార్యక్రమంలో భాగంగా స్థానిక పదిహేను డివిజన్లో పర్యటనకు వచ్చిన నాగసత్యలతతో తమ సమస్యలు చెప్పుకున్న మహిళలు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం.
ఈరోజు ఈ పదిహేనవ డివిజన్కి మన ప్రియతమ నాయకుడు దామచర్ల జనార్దన్ గారి సతీమణి నాగల నాగసత్యలత గారు ఈరోజు ఈ ఇక్కడ పాల్గొన్న మహిళలందరినీ ఆత్మీయంగా పలకరియటానికి విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు నియోజకవర్గాన్ని ఎన్నో రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి డెవలప్ చేస్తున్నారు. ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఈ ఒంగోలులో అనేక రకమైన సమస్యలతో మహిళలు ఇబ్బంది పడుతున్నారని గమనించి నాగల నాగసత్యలత గారు ఒకసారి ప్రతి డివిజన్లో ఉన్న మహిళలతో ఒకసారి సమావేశమై ఇక్కడ అన్ని డివిజన్లో ఎటువంటి సమస్యలు మహిళలు ఎదుర్కొంటున్నారు, ఈ సమస్యల్ని రేపు గెలిచిన తర్వాత ఏ విధంగా తీర్చగలము, మీకు ఇక్కడ ఎటువంటి సమస్యలు ఏమన్నా ఎదుర్కొంటున్నా డివిజన్ పరంగా కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో మీకు ఏమీ అవసరము ఈ డివిజన్కి అయ్యి సత్ నాగసత్యలత గారి దృష్టికి తీసుకొస్తే వాటిని ఖచ్చితంగా రేపు గెలిచిన తర్వాత తీరుస్తారని తెలియజేస్తూ మీరు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మేడం దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాం.
ఆ మోసం మీరు తెలుసుకున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఇంతమంది మహిళలు, మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా, అమ్మలు అందరూ కూడా ఇక్కడికి వచ్చారంటే నాకు చాలా సంతోషం. మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ నిండా thanks అమ్మ మీ అందరికీ. మీ సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా మీరు చెప్పుకోండి మేడం.
మన ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ డైనమిక్ లీడర్ అయినటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ గారి సతీమణి మన పదిహేనో డివిజన్కి ఇచ్చేస్తున్నారు. అలాగే మన పదిహేనో డివిజను వారికి కొత్త కాదు, అందరూ దాదాపుగా పరిచయస్తురాలే. అయితే ఒకటి, మన ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీలో ఎక్కువ నెంబర్ వన్ స్థానంగా పనిచేసి అగ్రస్థానంలో నిలబెట్టినటువంటి, అభివృద్ధి స్థానంలో ఫస్ట్ ఒంగోలుని నిలబెట్టినటువంటి వ్యక్తి దామచర్ల జనార్దన్ గారు. అది రాష్ట్రం మొత్తం కూడా తెలుసు. అయితే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ఒంగోలు నియోజకవర్గంలో మరి అంతకుముందు ఎట్లా ఉంది, ఈ రోజు పరిస్థితి ఎట్లా, మళ్ళీ ఇప్పుడు ఎట్లా ఉంది, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు మరి ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి. కాబట్టి మనం అందరం కూడా గ్రహించాలి. ఒకటే, మరి మన పదిహేనో డివిజన్ నుంచి అన్నకి ఒక మాట ఇచ్చాం, ఈసారి ఈ డివిజన్ నుంచి ఖచ్చితంగా వెయ్యి నుంచి పదిహేను వందలు మెజార్టీ చూపిస్తాను అని చెప్పేసి మీ అందరి తరపు నేను మాట ఇచ్చున్నాను. అని అందరినీ మనందరం మాటలు పెట్టుకునే ఉండాలో ఉండాలని చెప్పేసి మీ అందరిని అడుగుతున్నాను. అందుకని ఈరోజు మన మేడం గారు స్వయంగా మన డివిజన్కి ఇచ్చేసి మహిళల సమస్యలు ఏదన్నా ఉంటే మరి వారే తెలుసుకొని ఆ సమస్యని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్ళాలటానికి మరి మన వద్దకు చేశారు. కాబట్టి ఇక్కడ మనము రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. కాబట్టి వచ్చే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గెలిచేది ఇక్కడ ఒంగోలు దామచర్ల జనార్దన్ గారు. కాబట్టి మనందరం కూడా ఇప్పటికైనా కనువిప్పు చేసి మనందరం కూడా ఒక ముందడుగు వేసి అన్నను గెలిపించుకునే దానికి మనందరం సిద్ధం కావాలని చెప్పేసి మీ యొక్క సమస్యలు ఏదంటే మేడం గారి దగ్గరికి వచ్చేసి.
ఉంది కాబట్టి ఇక్కడ డివిజన్లో వాళ్ళందరితో కలిసి కాసేపు కూర్చుందాము అన్న ఉద్దేశంతో మన ఇంటి మనిషిలాగా మన మన ఇంటి ఆడపడుచులాగా మేడం ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీ సూచనలు సలహాలు రేపు రాబోయే రోజుల్లో ఇలా చేస్తే బాగుంటుంది అది ఇది అని చెప్పి ఏదన్నా మీరందరూ కూడా ఖచ్చితంగా మేడము స్వీకరిస్తారు మీ సలహాలన్నీ కూడా. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి మీ సూచనలు సలహాలు మేడంకి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నామమ్మా.
గారు ఇక్కడ ఉన్నప్పుడు మనది ప్రత్యేకంగా పట్టించుకొని క్లీన్గా ఉంచేవారు. అసలు ఎక్కడ ఏ చెత్త కనపడేది కాదు. ఇప్పుడు అంతా కూడా ఆ దుమ్ము ధూళి ఎక్కడ పట్టినా కూడా ఎటు తొలుగుదామన్నా బజార్లో ఏదైనా వెహికల్ వస్తే తొలుగుదామంటే చీదర చీదరగా ఉంటుంది. అంత డస్ట్ అంతా బజార్లోనే ఉంటుంది, తీసుకెళ్లే వాళ్ళు లేరు. ఇది ఒక సమస్యగా ఉంది. దానివల్ల దోమలు అవన్నీ రోగాలు అందరికీ బాధగా ఉంటుంది. అందుకని ఇది ముందర పట్టించుకోవాలి. లేడీస్కి ఇంట్లో ఉంటారు కాబట్టి పద్దాకలు అవి దోమలు ఎక్కువగా ఉంటున్నాయి, కొంచెం పట్టించుకోవాలి మేడం గారు. తర్వాత.
దోమలు కొడుతున్నాయి, మాకు బాగా ఇబ్బంది ఉంది, ఇక్కడ కనీసం శుభ్రం చేయట్లేదు, మీరు ఉన్నప్పుడు బాగుంది ఇక్కడ, దానికి సంబంధించి మీరు ఏమన్నా గవర్నమెంట్ చెప్పాల్సి చెప్పి ఆ సమస్య తీర్చండి అని చెప్పి ఆమె చెప్పింది. అంటే కొత్త కాబట్టి మాట్లాడడానికి కొంచెం అట్లా చెప్తుంది. మీరేమన్నా చెప్పాలి అంటే మేడం గారికి చెప్తే మీ సమస్యలు పరిష్కారం చేయడానికి మేము ముందు వరుసలో ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, ఒకప్పుడు జనార్దన్ సార్ గారు ఇక్కడ ఉన్నప్పుడు మన డివిజన్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అందరికీ మీకు తెలిసిన విషయం, ఇది చెప్పాల్సిన విషయం కాదు. చెత్త కానీ ఏదైనా సరే మనం ఏమింత తగ్గినా ఎమ్మటి వాళ్ళ ఇంటికి పరిగెత్తేవాళ్ళమే. ఇప్పుడు ఎక్కడ పరిగెత్తున్నారు మీరు? అందరూ వెళ్తున్నారు ఎక్కడికన్నా? వెళ్ళి కలుస్తున్నారు ఎవరినన్నా? లేదు. అదే మేడం గారు ఉన్నప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఆమె ఇంటికి వెళ్ళి అమ్మ ఇది లేదు అది లేదు ప్రతి ఒక్కళ్ళు అడిగేవాళ్ళమే. అది ఒక్కళ్ళు తెలుసుకోండి మీరు ఒక్కళ్ళు. ఇంకంతకన్నా చెప్పే విషయం ఏం లేదు. నేను నాకు మెయిన్ మాట్లాడడం చేత కాదు మైక్లో అది.
అని చెప్పి ఎవరన్నా అడిగామా ఇక్కడ నుంచి? లేదు కదా. మరి మేడమే వచ్చారు కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి తోచిన
అంతా ముందుగా ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు మదన్ గారికి, ఈ డివిజన్ ప్రెసిడెంట్ గారికి, అరుణ గారికి, అలాగే అందరికీ డివిజన్ పెద్దలందరికీ కూడా చాలా కృతజ్ఞతలమ్మా. అందరూ వచ్చినందుకు ముందుగా ఇక్కడికి చాలా సంతోషం. అందరూ మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ రెండు మూడు సంవత్సరాలు అయిపోతూ ఉంది. ఒకటి మిమ్మల్ని అందరూ ఏం లేదు, నేను ఒక చిన్న క్వశ్చన్ ఫస్ట్ అడుగుతానమ్మా. జనార్దన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఒంగోలు ఒక మాట చెప్పండి ఎవరైనా సరే. అది ఎందుకంటే మీకు అర్థం అవుతుంది కదా. ముందు మెయిన్గా ఈ డివిజన్ పదిహేను డివిజన్ పరిస్థితి ఏంటమ్మా?
ఎక్కడ పడితే అక్కడ చెత్త, దోమలు. ఎవరు కాలువలు తీసే వాళ్ళు ఎప్పుడు రావట్లేదు మేడం. రోడ్డు క్లీన్ చేయడానికి ఎవరు రావట్లేదు మేడం. ఎక్కడ పెట్టినా చెత్త ఉంటుంది, దోమలు వస్తున్నాయి, వాటి వల్ల పిల్లలకు రోగాలు వస్తున్నాయి. పిల్లలు చదువుకున్న పిల్లలందరూ ఖాళీగానే ఉంటున్నారు మేడం. మెయిన్
అది
సార్ ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేయించేవాడు, నీళ్లు సరిగా రావట్లేదు మేడం ఇప్పుడు కూడా మాకు. మేమైతే సార్ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు కంప్లైంట్ ఒకసారి చెప్తే చాలు సార్, నీళ్ళు రప్పించేవారు. ఇప్పుడు మేము అన్నిటికీ ఇబ్బంది పడుతున్నాం మేడం.
ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా రెగ్యులర్ గా, డ్రైనేజ్ అవనివ్వండి, దోమల సమస్యలు అవనివ్వండి, రోడ్లు అవనివ్వండి, వాటర్ సమస్య అవనివ్వండి, అన్నీ కూడా. ఇప్పుడు నా వెనకాల ఒక ఆవిడ చెప్తూ ఉన్నారు, ఇందాక ఎవరు మాట్లాడినా కనిపించలే కానీ మొహం, ఆహా లే ఒక లేడీ అంటే మాట వినిపిస్తూ ఉంది నాకు, డ్రైనేజీలు తీయట్లేదు ఎక్కడికక్కడ, డ్రైనేజ్ భయపడుతూ కూర్చుంటే అవదమ్మా. ఇంకాను భయం వదిలేసి బయటికి రండి. అంటే చాలా మంది ఎలా అంటే ఉద్యో పొద్దున్న లేచేదానికి మా ఫోటో కనిపిస్తే, మేము ఇక్కడ మాట్లాడామని తెలిస్తే వస్తారు వాలంటీర్లు, ఇంకా మా పథకాలు పోతాయి, లేకపోతే మా ఉద్యోగాలు పోతాయి, మమ్మల్ని ఏం చేస్తారని చెప్పని మెయిన్ భయం అంతే కదా. ఆహా లోపల లోపలమ్మా ఎక్కడో చిన్న భయం. అంటే ధైర్యం చేసి ముందుకు వచ్చారు. నిజంగా ఈ మీటింగ్కి వచ్చారంటే ధైర్యం చేసి వచ్చినట్టే కదా. హండ్రెడ్ పర్సెంట్ మీటింగ్ వచ్చి కూర్చున్నారు అంటే ధైర్యం చేసి వచ్చినట్టే కదా. కానీ మాట్లాడడానికి చిన్న భయం ఎక్కడో, ఇంకా ఏంటంటే ఏదో ఒకటి పథకాలు అలా ఇబ్బంది పడతారేమో, లేకపోతే ఏ ఇబ్బంది పడతారో అనేది చిన్న చిన్నగా ఏ కేసులు పెడతారో ఏం చేస్తారని భయపడుతూ ఉన్నారు అంతాను. అవన్నీ వదిలేసేయండి అమ్మ. ఇంకా ఇంకొక రెండు నెలలు ఈ బాధలు పడతారు ఎవరన్నా సరే, ఏమనుకున్నా సరే. ఒకటమ్మా మెయిన్గా అడిగే డ్రైనేజీల గురించి, రోడ్ల గురించి, మంచినీళ్ళ గురించి ఏంటంటే చూస్తున్నారు. జనార్దన్ గారు ఉన్నప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు నేను చాలా మంది తెలుసు, మీరు రాత్రి పన్నెండు ఒంటి గంటకు కూడా వస్తూ ఉండేవారు, మాట్లాడుతుండే, వెళ్తూ ఉండేవారు, చేస్తూ ఉండేవారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది అందరూ మన ఇంటి దగ్గర వస్తూ చూస్తూ ఉండేవారు అందరూ కూడాను, ఎలా పనిచేసేవారా ఏంటి అనేది అంతా కూడాను. ఏంటంటే మున్సిపాలిటీ వాళ్ళని ఏ టైం అయినా సరే పిలిపిస్తాం, అంటే వీళ్ళు క్లీన్ చేస్తున్నారా లేదా, డ్రైనేజీలు తీస్తున్నారా లేదా అని చెప్పని రెగ్యులర్ గా అంతా చూసేవారు కాబట్టి ఈ సమస్య ఉండేది కాదు. ఇప్పుడు పట్టించుకునే వాళ్ళు లేరు, పనిచేసే వాళ్ళు లేరు. ఇప్పుడు ఎవరన్నా పట్టించుకుంటే పని చేస్తారు. మన ఇంట్లోనే అంతే కదా, ఎక్కడైనా పరిస్థితి అదే కదా, అదే పరిస్థితి అయింది. దానివల్ల డ్రైనేజీలు మురికిలు తీయపోవడం వల్ల దోమలు ఎక్కువైపోయినాయి. ఇందాక చెప్పారు ఆవిడ, పిల్లలకు లేనిపోయే జబ్బులు అంటే ఈ దోమల వల్ల ఏంటంటే ఇన్ఫెక్షన్స్ అన్ని స్టార్ట్ అవుతాయి దోమల వల్ల అదంతాను. దానివల్ల ఏంటంటే లేనిపోని జబ్బులు ఇవన్నీ కూడా పెరుగుతున్నాయమ్మా. అదంతా ఎందుకంటే క్లీనినెస్ లేకపోవడం వల్ల. మీరు ఒక్కసారి చూసారు అవంతాను. ఇంకోటి పిల్లల ఉద్యోగాల గురించి చెప్తూ ఉన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే గంజాయిని ప్రోత్సహించడం, డ్రగ్స్ని ప్రోత్సహించడం, పిల్లల్ని చెడగొట్టడం ఇది ఎక్కువైపోయింది. అంటే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఏం అవకాశం లేకుండా పోతుంది ఎక్కడా కూడా. అంతా ఏంటంటే మేము ఏమైనా రెవెన్యూ వచ్చి ఒక కంపెనీలు వస్తే ఉద్యోగాలు ఇవ్వగలుగుతారు ఎక్కడైనా సరే. ఇప్పుడున్న ముఖ్యమంత్రిని నమ్మి ఎవరు కూడా ఏ కంపెనీలు కూడా మనం ఆంధ్రాకి రావట్లా ఎక్కడా కూడా. అంటే భయపడుతున్నారు, వచ్చి పెట్టాలని పెట్టుబడులు పెట్టాలని సరే భయపడుతున్నారు. ఏంటి ఇది కూడా మనం ఏమైనా సాధించి చంద్రబాబు గారు ఉంటే ఒక భరోసా ఉంటుంది, వచ్చి కంపెనీలు పెట్టాలనుకునే వాళ్ళకి కూడా ఒక భరోసా. ఏంటంటే ఆయన ఒక అనుభవం ఉన్న నాయకుడు, చేయగలుగుతాడు ఏదైనా సరే. ఆ కంపెనీలు పెట్టి రెవెన్యూ ఉండడం ఏంటంటే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, పిల్లల భవిష్యత్తులు బాగుంటాయి. ఒక్కటి మీరు అందరూ ఆలోచించండి అమ్మా, రేపు పొద్దున సరే ఇప్పుడు మనకి ఏదో పథకాలు వస్తున్నాయి, మనం తీసుకుంటున్నాం, చేస్తున్నాం, మరి మన పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళు కూడా ఇదే విధంగా పథకాలు తీసుకుంటూ ఇంట్లో కూర్చొని ఉండమంటారా? వాళ్ళు బాగుపడాలి కదా, వాళ్ళకంటే ఒక లైఫ్ జీవితం రావాలి కదా. రావాలంటే ఏం చేయాలి? మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. మంచి గవర్నమెంట్ వల్ల ఏమవుద్దంటే మొత్తం ఆ పైనుంచి నాయకుడు పనిచేసేవాడు అనుకోండి, కంపల్సరీ అంతవరకు బాగా సెట్ అవుద్ది. అలా కాకుండా పైన దుర్మార్గుడు ఉంటే ఏమవుద్ది? మొత్తం అంతా అదే విధంగా వస్తుంది కదా. మీ అందరికీ మేమేం చెప్పక్కర్లేదు, మాకంటే బాగా మీరందరూ మాట్లాడతారు, చెప్పుకుంటారు. అవునా? కూర్చుని మీరు బయట కూర్చుని ఈవినింగ్స్ కూర్చొని చిట్టా పట్టా మాట్లాడుతున్నప్పుడు ఎన్ని రకాలు వస్తాయి చెప్పండి. అవన్నీ అవి ఆ మాటలే మనం అడుగుతుంది ఇక్కడ. అంతే తప్ప ఏదో మీటింగ్ కింద వద్దు అలాంటివి ఏమైనా అవి రెగ్యులర్గా ఉన్నప్పుడు ఎవరో ఇంకొకరు చెప్తూ ఉంటారు అలా కాదు ఇది ఇది అని చెప్పి. మీరు మనకి అర్థమైన చెప్పండి అమ్మ ఒకసారి వాళ్ళందరికీ పరిస్థితి ఎలా ఉంది అనేది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలా ఉంది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎలా ఉంది అనేది ఒక్కసారి పరిస్థితి అందరికీ వివరించి చెప్పండి. బాబు గారు ఉంటే ఎలా ఉంటుంది, ఇక్కడ జనార్దన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది అనేది మీ అందరికీ అర్థమవుతుందిగా. ఇప్పుడైనా పోనీ ఎవరన్నా చెప్తారు ఏమన్నా?
ఇందాక మీరు ధైర్యంగా లేచి అలాగే లేచి చెప్పండి ఏంటనేది.
జనార్దన్ గారు ఉన్నప్పుడు మనకు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లుంది, బజార్లు చూస్తేనే తెలుస్తుంది. మాకు రెండు నెలల నుంచి మా ఇంటి ముందు ఎలవవుతుంది, పట్టించుకున్న వాళ్ళే లేరు. మేము అన్ని దిక్కుల ఆడకు పోయాము, సచివాలయం పోయి చెప్పాము, మున్సిపాలిటీ ఆఫీసు పోయి చెప్పాము, పట్టించుకున్న వాళ్ళే లేరు. ఎల్లవైపోతుంది. బయటికి పోవాలంటే కార్లైనా బండ్లైనా బురదతోటే లోపలికి వచ్చేస్తున్నాయి, ఎవరు పట్టించుకోలే. అదే మన జనార్దన్ గారు ఉన్నప్పుడు రోడ్లు అసలుకి పసిపిల్లోళ్ళు పోయినా గనక అరికాలికి మట్టలేదు. మనం అర్థం చేసుకునేలే ఇంతమంది వచ్చింది. లత గారు లత గారు చెప్పినా కూడా లేడీస్కి అందరికి అర్థమైపోయిందమ్మా. వేసాడు అయ్యేసాడు మనకి జ జగనన్న తోడు అది ఇది అని మన లేడీస్ ఆశపడద్దు. కానీ మనకే అయ్యి సరుకుల ద్వారాగా దేని ద్వారాగా మనకాళ్ళు లాగుతున్నాడు. నేను ఎక్కువ మాట్లాడలేను లత గారికి.
కాదమ్మా, ఇదివరకు కూడా కరెంట్ బిల్లులు కట్టేవాళ్ళు, అప్పుడు పెన్షన్ ఉండేది. ఇప్పుడేమో కరెంట్ ఛార్జీలు పెంచారు వాళ్ళు, పెంచి బిల్లులు పెరిగినాయి అంటున్నారు, బిల్లులు పెరగడం పెన్షన్ తీసేస్తాం అంటున్నారు. అంటే వాళ్ళే పెంచేసి వాళ్ళే చేసి వాళ్ళే పెన్షన్ చేయడం అదొక రకం అన్నమాట. పెన్షన్ చేయడానికి ఏదో ఒక అవకాశం కావాలి కదా వాళ్ళకి. ఇల్లు కరెంట్ బిల్లులు పెంచేది, కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందని పెన్షన్ కట్ చేసేది. ఇలా చాలా మంది అమ్మ పెన్షన్ పోయిందని ఇలా వెళ్తుంటే డివిజన్స్కి వెళ్తుంటే ఎంతమంది కంప్లైంట్ చేస్తూ ఉన్నారంటే ఒకరు కాదు, ఏంటంటే పెన్షన్ ఇస్తున్నాము అని చెప్పి చెప్పుకోవడం, ఇన్ని వేల మంది పెన్షన్ చేస్తాను. కానీ ఒక ఈ ఈ నెల ఒక ఐదు వేల మంది పెన్షన్ చేస్తే అక్కడ వెనకాల పదివేల మంది పెన్షన్ పోతుంది. అది చాలా చోట్ల అంటే ఒక పెద్దవాడు ఉందనుకో, మీరు ఇల్లు ఉందనుకో, వాళ్ళ కొడుకే ఇల్లు కట్టించి ఇచ్చేవాడు అనుకో, ఆ ఇంట్లో ఉంటుందని పెద్దవాళ్ళు ఉంటే ఆ ఇల్లు ఉందని చెప్పి పెన్షన్ కట్ చేస్తున్నారు. ఏదో వికలాంగులు ఉంటున్నారమ్మా, వాళ్ళ నానో లేకపోతే వాళ్ళ అన్నో తమ్ముడో ఉద్యోగం చేస్తుంటే వాళ్ళకి పెన్షన్ కట్టు. ఇది వికలాంగులు ఉన్నా సరే ఇప్పుడేమో పెద్దవాళ్ళకి అనేది బాబు గారు ఎందుకు పెట్టారు పెన్షన్ అనేది? ఏదో ఇంట్లో వాళ్ళు ఏదో టాబ్లెట్లు కొనుక్కోవడానికి, ఏదో ఫ్రూట్స్ కొనుక్కోవడానికి ఒకరి మీద చేయి చాపకుండా, అంటే ప్రతిసారి చిన్న చిన్న అవసరాలు కూడా అందరి దగ్గర అడగలేం కదా, కొడుకునో ఒక అల్లుడినో కూతురునో, ఆ విధంగా ఆధారపడకూడదు. వాళ్ళకి వాళ్ళు స్వయం శక్తి ఏదో ఒకటి కొనుక్కోవాలని చెప్పేలా చేసింది. ఇప్పుడు ఎంతమంది పెద్దవాళ్ళకంటే పెన్షన్ పోయిందంటే చాలా మందికి, ఒంటరి మహిళలకి, లేకపోతే ఇలా వికలాంగులకి చాలా మందికి అమ్మా కరెంట్ ఛార్జెస్, లేకపోతే ఏదో ఒక వెహికల్ ఉందని చెప్పో, లేకపోతే ఒక ఇల్లు ఉందని చెప్పో, అలా ప్రతి దానికి పెన్షన్ కట్టాను ఇప్పుడున్న పరిస్థితుల్లో. కానీ ఎప్పుడైనా మీరు ఒక్కసారి ఆలోచించండి, టీడీపీ గవర్నమెంట్ అప్పుడు మీ అందరికి పెన్షన్ వచ్చిందా? అందరికి బాగానే వచ్చింది, ఎక్కడ పెన్షన్లు కట్ చేయలేదు కదా బాబు గారు అన్నప్పుడు. మరి ఇప్పుడు ఎందుకు కట్ చేస్తున్నారు? ఒక రకంగా ఇస్తున్నారు, ఒక రకంగా తీసుకుంటున్నారు. ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి అయిపోయినాయి అంతాను, ఎనభై ఐదు శాతం ఇల్లు అయిపోయినాయి అమ్మా. ఇంకొక పది పదిహేను శాతం ఏంటంటే కరెంటు, పైప్ లైన్ లేదు, వాటర్ లైన్లు ఇట్లా పెండింగ్ ఉంది. ఈలోపు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ వచ్చినాయి, మన గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ లేదు, వైఎస్ఆర్ వాళ్ళు వచ్చారు. ఆ పదిహేను పర్సెంట్ పూర్తి చేసి ఆ ఇల్లు ఇవ్వకుండా మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇల్లు ఇస్తామంటున్నారు. అవంతా నిజంగా జరిగే పని ఒక్కసారి ఆలోచించండి మీరంతాను.
ఇప్పించి అర్ధరాత్రి నీళ్ళు రాకుండా చేసేవారు మెయిన్. అంటే అర్ధరాత్రులు ఎవరైనా ఆడవాళ్ళు లేచి నీళ్లు పెట్టుకోవాలి, ఒంటి గంటకి పన్నెండింటికి నీళ్లు పెట్టుకోవాలి, చాలా ఇబ్బంది పట్టేవారు అని చెప్పని మున్సిపాలిటీ వాళ్ళందరికీ చెప్పేవాళ్ళు. అర్ధరాత్రి వద్దు, మీరు పొద్దున్న సాయంత్రం వరకు నీళ్ళు ఇవ్వని చెప్పండి, లైన్ ఇలా వదలని చెప్పేవాళ్ళు అంతాను. కానీ ఇప్పుడు మళ్ళీ రెగ్యులర్ అయిపోయింది, అదే టైంలో ఇస్తున్నారు, రోజు నీళ్ళు రావట్లా. అప్పుడు అమృత పథకం కింద జనార్దన్ గారు నిధులు తీసుకొచ్చి పైప్ లైన్ వేసారమ్మా. ఆల్మోస్ట్ గుండ్లకమ్మ వరకు పైప్ లైన్ అయిపోయింది. ఇంకొక రెండు మూడు కిలోమీటర్లు లైన్ అయిపోయి ఉంటే కనుక ఇది తాగునీటి సమస్య ఉండేది కదా ఒంగోలులో. అదేమో మళ్ళీ అప్పుడు పంతొమ్మిదిలో కూడా అది కూడా ఒక రెండు మూడు కిలోమీటర్లు ఆగిపోవాల్సి వచ్చింది. అది కూడా కంపల్సరీ రేపు జనార్దన్ గారు రాగానే పూర్తి చేసి ప్రతిరోజు ఒంగోలు నీళ్ళు వచ్చేలాగా మటుకు కంపల్సరీ చూస్తారు. దేనికి తీసేశారు మా షాపు? ఏ షాప్ పెట్టినారు మీరు? దానివల్ల ఇబ్బంది ఏంటంట? అదే వాళ్ళు మద్యం మా షాపులు మటుకు ఎక్కడికక్కడ పెట్టి ఇలా దొంగ మద్యం మటుకు ఎక్కడైనా అమ్మొచ్చు, చిన్నపిల్లలకు ఉపయోగపడి పెడితే మటుకు ప్రాబ్లం అయింది.
వాళ్ళు అమ్మితే గంజాయి అమ్ముతారు.
దీని కింద అంతా గంజాయి చేయించి పిల్లలు కూర్చోబెడుతుంటారు, స్టూడెంట్స్ అందరికీ గంజాయి అలవాటు చేస్తుంటారు. చిన్నపిల్లలు చాక్లెట్లు కొనుక్కుని తప్పు వస్తుంది అంటారు. వచ్చే నెల బండ్లు ఇచ్చినప్పుడు తప్పకుండా మీకు బండి ఇలా చేస్తామమ్మా. ఆ బండి పెట్టుకుని ప్రస్తుతానికి చేసుకోండి. మన గవర్నమెంట్ రాగానే మళ్ళీ మీ షాప్ ఏ విధంగా పెట్టొచ్చో చూసి ఆ విధంగా పెట్టిస్తారు. కనిపిస్తూ ఉంది ఏంటి పరిస్థితి ఏంటి అనేది ఎవరు చెప్పక్కర్లేదు. మేము ఇక్కడ కూర్చునే వచ్చిన వాళ్ళు కానీ, ఈ డివిజన్ పెద్దలు కానీ, మేము ఎవ్వరు కూడా మాయ మాటలు చెప్పట్లే, ఉన్న వాస్తవాలు చెప్తున్నాం అందరూ కూడాను. ఏంటి పరిస్థితులు, పిల్లల భవిష్యత్తులు పాడైపోతూ ఉన్నాయి. ఇంట్లో పిల్లలకి అంటే నీట్నెస్ లేకపోవడం వల్ల లేని కొంచెం జబ్బులు వస్తూ ఉన్నాయి. సరిగ్గా తాగడానికి నీళ్లు లేకపోవటం, పెన్షన్లు కట్ చేయటం, లేకపోతే ఏమన్నా ఏమన్నా ఒక మాట్లాడితే రాజకీయ కక్ష సాధింపులు, ఈ రకాలన్నీ జరుగుతూ ఉన్నాయి. మీరందరికీ తెలుసు. అంటే ఇదివరకు ఒక్క ఛాన్స్ అని చెప్పి చాలా మంది మోసపోయారు అంతాను. చాలా మంది ఏంటంటే ఎలా చేస్తాడో చూద్దాం సార్ జగన్ అని చెప్పి చాలా మంది అటువైపు ఓటేస్తున్నారు. అది ఈసారి ఒకసారి ఆలోచించండి. పైన బాబు గారు వచ్చినా ఇక్కడ జనార్దన్ గారు వస్తేనే మన ఒంగోలు కానీ మన రాష్ట్రం కానీ అభివృద్ధి చెందుద్ది. ఇప్పుడు మే అంటే మీకు అర్థమవుతుంది కదా, బయట చూస్తున్న పరిస్థితులు ఎలా ఉంటాయి చూస్తున్నారు, టీవీలు చూస్తున్నారు, పేపర్లు చదువుతున్నారు, అన్నీ ఎలా ఉందో అర్థమైందిగా మన రాష్ట్ర పరిస్థితి, మన ఒంగోలు పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుందిగా మీకు. ఆలోచించండి అమ్మా. ఈసారి నా ఆలోచించి ప్రతి ఒక్కళ్ళను, మీరొక్కరే కాదు తెలియని పది మందికి చెప్పి ఈసారి అందరూ కంపల్సరీ ఇక్కడ జనార్దన్ గారిని గెలిపించుకోవాలి, అక్కడ పైన బాబు గారిని తెచ్చుకోవాలి. అప్పుడు మన రాష్ట్రం, మన ఒంగోలు, మన పిల్లల భవిష్యత్తు, అందరి భవిష్యత్తు బాగుపడుద్ది. ఇది తప్పకుండా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటే మేము అందరూ కోరుకుంటున్నాం అమ్మా. Thank you.
ముందు మా అమ్మాయి ఇక్కడ చేశాను.
అయ్యో, ఎందుకు అంతలా చేయగలిగేస్తున్నారు?
ఆంటీ ఆంటీకి ఆంటీకి చేశాను.
ఏమి ఏం తిన్నావు? చెయ్యాలా కడిగేసింది మీ నాయనమ్మ.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.